Welcome to Raja's journeys. ఈ రోజు రాజాస్ జర్నీస్ లో భాగంగా మీకు తీర్థయాత్రలే అన్ని చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి సరదాగా సమ్మర్ చాలా వేడివేడిగా ఉంది, దానికోసం చల్లగా కూలింగ్ గా ఉన్నకి ఒక రోజ్ మిల్క్ అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజ్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే దానిపై మనం చూద్దాం. మనం 1 లీటర్ పాలు తీసుకున్నాము. మనకి రోజ్ మిల్క్ కావాలంటే 1 లీటర్ పాలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా దీనికి కావాల్సిన రోజ్ మిల్క్ ప్యాకెట్ దీనిలో 2 టేబుల్ స్పూన్స్, అంటే నేను బయట నుంచి కొని తెచ్చాను కాబట్టి ఇది హోమ్ మేడ్ కాదు, బయట నుంచి తెచ్చి వేసుకుంటున్నాను. ఇది 2 టేబుల్ స్పూన్ వేసి విత్ హాట్ మిల్క్ లో వేసుకుని మనకు కావాల్సిన షుగర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ కూడా అయితే మనం తీసుకుంటాము. దీనికి డైరెక్ట్ గా దీనిలో షుగర్ వేసుకోవాలని చెప్పారు కాబట్టి ఈ మనకి ఈ రోజ్ మిల్క్ సరిపడగా షుగర్ అయితే మీకు ఎంత కావాలంటే అంత షుగర్ వేసుకోవాలి.
తర్వాత ఒక
నీళ్ళలో ఉన్న పాలనైతే మనం దీనిపై పెట్టుకుని మరిగించాలి.
చూసుకో.
ఈ పాలు మరిగిన తర్వాత మనకి కావాల్సిన రోజ్ మిల్క్ ఇదైతే పౌడర్ ఏదైతే ఉందో అది 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేయాలి. మనకి పాలు సరిపడగా ఎంతైతే ఉందో అది వేసుకుంటే సరిపోద్ది. మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ప్యాకెట్ లో మనం చిప్పుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే మనం తీసుకుందాం. మరుగుతూ ఉంటాయి కదా, మనం సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే పొంగిపోయే ఛాన్స్ కూడా ఉంది. కావాల్సింది రోజ్ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మీరు మీకు సరిపడగా ఎంతైతే తీసుకున్నామో అంతే మీరు తీసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా మనం కలిపినట్లయితే మీకు రోజ్ మిల్క్ ఎలా అయితే ఉందో రోజ్ కలర్ లోకి వస్తుంది. ఎంతైతే షుగర్ కావాలో మీకు నీడెడ్ ఎంతైతే ఉందో అంత షుగర్ అయితే మీరు వేసుకోవచ్చు.
ఈ కేసులో కోర్టుకు వెళితే ఆడవాళ్ళు
నేనైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే మీకు ఇందులో వేయడం జరిగింది. ఇది హాట్ గా ఉంటుంది, ఎందుకంటే కింద పాలు మరిగినప్పుడల్లా మనకి మిల్క్ తయారవుతుంది. తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చు. దీనిలో ఇంకా మనకు కావాల్సిన పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు ఇటువంటి అన్ని మనం వేసుకోగా మనకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. హాట్ మిల్క్ కూడా తాగొచ్చు, అదేవిధంగా కూల్ మిల్క్ కూడా తాగొచ్చు. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 1 అవర్ 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్ లో వేసుకున్నట్లయితే మనకి కూలింగ్ అయితే ఉంటుంది.
పొయ్యి మీద ఉన్న తీసుకుని ఒక గ్లాస్లోకి కానీ ఒక బాటిల్లోకి కానీ తీసుకున్నట్లయితే మీరు కూలింగ్లో పెట్టుకున్న కూడా ఈజీగా అవుతుంది. నేనైతే ఒక గ్లాస్లోకి తీసుకున్నాను, గ్లాస్ సరిపడగా. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న హాట్ రోజ్ మిల్క్ రెడీ. అలాగే ఇది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుని అయితే రోజ్ మిల్క్ కూలింగ్ కూడా అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మనం చేసే రోజ్ మిల్క్ రెసిపీ అయితే మీరు అందరూ చూసారు కదా. మీరు కూడా సమ్మర్ లో ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు హాట్ హాట్ గా ఉందనుకుంటే మీ ఇంట్లో రోజ్ మిల్క్ పౌడర్ కానీ ఇంకా రోజ్ మిల్క్ లిక్విడ్ కానీ ఉన్నట్లయితే సేమ్ ఇదే విధంగా మీరైతే చేసుకుని రోజ్ మిల్క్ కూడా తాగండి. మీరు మీ పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా కూడా ఉండొచ్చు.
మనందరికీ తెలుసు వేసవిలో సబ్జాలు తింటే చాలా మంచిది అని. ముందుగా సబ్జాలు ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్నట్లయితే ఇలా కలుస్తాయి, ఈ విధంగా ఏర్పడతాయి. అప్పుడు ఇవి కూడా మనం యాడ్ చేసుకున్నట్లయితే చాలా ఆరోగ్యానికి మంచిది, వేడి కూడా చేయదు. అదేవిధంగా మనం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, మనకి ఏదైతే ఫ్లేవర్ కావాల్సిన జీడిపప్పు అవి వేసుకుంటే ఇంకా స్వీట్నెస్గా ఉంటుంది.
షుగర్ అయితే కరెక్ట్గా ఉంది, మీరు కూడా చెక్ చేసి వేసుకోండి.
ఫైనల్లీ రుచికరమైన రోజ్ మిల్క్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.